నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పలాస నియోజకవర్గంలో ఆసక్తికర పోటీ నెలకొంది. పాత ప్రత్యర్థులే మరోసారి పోటీ పడుతున్నారు. దీంతో రాజకీయం రంజుగా సాగుతుంది. ప్రశాంతమైన సిక్కోలు జిల్లాలో మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే పలాస రాజకీయాలు భిన్నంగా ఉంటాయి. ఇక్కడ వైసీపీ TDP ల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేలా రాజకీయం నడుస్తుంది. మాటకు మాట, సవాళ్లకు ప్రతి సవాళ్లతో రాజకీయం సెగలు కక్కుతుంది. అలాంటి వాడి వేడిగా సాగుతున్న పలాస పోరులో ఈసారి పైచేయి సాధించేది ఎవరనేది సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి తొలిసారి వైసీపీ తరపున సిదిరి అప్పలరాజు, TDP నుంచి గౌతు శిరీష పోటీ చేశారు. అయితే వైసీపీ హవాలో సిదిరి అప్పలరాజు విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి ఆ ఇద్దరే తలపడుతుండటంతో పాలిటిక్స్ హాట్ హాట్గా మారాయి. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా రెండు వేల ఎనిమిదిలో పలాస అసెంబ్లీ సెగ్మెంట్ ఏర్పడింది. ఇప్పటిదాకా జరిగిన మూడు ఎన్నికల్లో మూడు పార్టీ అభ్యర్థులు గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో Congress, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థులు గెలిచారు. ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా వరుసగా రెండుసార్లు గెలిచింది లేదు. పలాస పరిధిలో పలాస, మందస, వజ్రపు కొత్తూరు మండలాలున్నాయి. మొత్తం రెండు లక్షల పదివేలకు పైగా ఓటర్లున్నారు. జీడిపప్పుకు ప్రసిద్ధిగాంచిన పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల్లో కార్మికులు, వ్యాపారులే ఎక్కువగా ఉంటారు. వీరిలో మత్స్యకారులు సామాజిక వర్గం ఓటర్లే ఎక్కువ. మత్స్యకారుల తర్వాత కళింగ, యాదవ సామాజిక వర్గాల ఓట్లు ఎక్కువగా ఉంటాయి. ఒకప్పుడు సర్దార్ గౌతు లచ్చన్న ఫ్యామిలీకి పలాస ప్రాంతం పొలిటికల్ అడ్డాగా ఉండేది. సోంపేట నుంచి గౌతు లచ్చన్న ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన గౌతు శివాజీ ఆరు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఓసారి మంత్రిగా కూడా బాధ్యతలు నెరవేర్చారు. గత ఎన్నికల్లో గౌతు శివాజీ ఎన్నికల బరి నుంచి తప్పుకుని కుమార్తె గౌతు శిరీషను బరిలో దింపారు. ఆ ఎన్నికల్లో శిరీష ఓడిపోయారు. మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసిన సిదిరి అప్పలరాజు గౌతు కుటుంబం కంచుకోటను బద్దలు కొట్టారు. అయితే ఈసారి నియోజకవర్గంలో అప్పలరాజుకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. పలాసలో TDP హయాంలో జరిగిన అభివృద్ధే తప్ప అప్పలరాజు చేసిందేమీ లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఆయన పైన నియోజకవర్గంలో తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉంది. మరోవైపు వైసీపీలో గ్రూప్ పాలిటిక్స్ సిదిరి అప్పలరాజుకు తలనొప్పిగా మారుతున్నాయి. గత ఎన్నికల్లో మంత్రి విజయానికి కృషి చేసిన కొద్దిమంది నేతలు ఇప్పుడు పార్టీని వేయటంతో వైసీపీకి కోలుకోలేని దెబ్బ తగిలింది.
TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌతు శిరీష అధికార వైసీపీని ఢీకొట్టే విషయంలో దూకుడుగా వెళుతున్నారు. తన తాత తండ్రి రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న శిరీష ఈసారి ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో పావులు కదుపుతున్నారు. వైసీపీ అవినీతి అక్రమాలు ఎప్పటికప్పుడు ఎండగడుతూ నిత్యం ప్రజల్లోనే ఉండటం ఆమెకు ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. నియోజకవర్గంలో గౌతు కుటుంబానికి ప్రత్యేకమైన ఓటు బ్యాంక్ ఉంది. గత తప్పిదాలను పునరావృతం కాకుండా చూసుకుంటున్న శిరీష వైసీపీ అసంతృప్తి నేతలను తన వైపు తిప్పుకుంటున్నారు. ప్రశాంతమైన పలాసలో రాజకీయ ఉద్రిక్తతలు పెంచేస్తున్నారని, తాను గెలిచి పాత సంస్కృతిని మళ్లీ తీసుకువస్తానని చెప్తున్నారు శిరీష. అదే సమయంలో ప్రభుత్వ వ్యతిరేక vote, T D P, Janasena, B J P vote బ్యాంక్తో గౌతు శిరీష గెలుపు ఖాయమనే విశ్లేషణలు సాగుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.